మీకు ఈ విషయం తెలుసా? ఇప్పుడు మనం బిర్యానీ ఎలా అకేషనల్గా చేసుకుంటున్నామో అప్పట్లో నార్మల్ వైట్ రైస్ అలా అకేషనల్గా చేసుకునేవారంట. మీలో ఈ విషయం ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. నాకైతే మాత్రం రీసెంట్గానే తెలిసింది. అప్పట్లో వాళ్ళు ఎక్కువగా ఇలా కొర్రలు, సజ్జలు, రాగులు, జొన్నలు, సామెలు ఇవే ఎక్కువగా ప్రిఫర్ చేసేవారంట. అందుకే వాళ్ళు అరవై ఏళ్ళు వచ్చినా సరే పుష్టిగా పనిచేసేవారు. మనమేమో ముప్పై ఏళ్ళకే ఆ నొప్పులు ఈ నొప్పులు అంటూ మూల కూర్చుంటున్నాము. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, ఫస్ట్ టైం కొర్రన్నం చేసినా సరే బాగా వచ్చింది అని చెప్పేసి. అప్పుడైతే మా మావయ్య మాటల్లో అన్నారు కొర్రన్నంలోకి గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇవాళ మార్నింగ్ చేసిన కర్రీ ఉన్నా సరే గోంగూర పచ్చడి కొర్రన్నం అయితే చేశాను. నాకేమో ఈ రైస్ అయితే అలవాట్లేదు. మార్నింగ్ మా ఆయన లంచ్ బాక్స్ కోసం చేసిన వైట్ రైస్ అయితే ఉంది, నేనేమో అది తినేస్తాను. ఇప్పుడు కూడా చాలా మంది బ్యాక్ టు ఓల్డ్ డేస్ వచ్చేసారు. ఎక్కువ మంది ఇలాంటి ఫుడ్ని ప్రిఫర్ చేస్తున్నారు. అన్నట్టు మీరు చెప్పడం మర్చిపోయినట్టున్నారు, షుగర్కి సంబంధించి ఏమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి అని అడిగాను. మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదన్నమాట ఇవాళ మా మావయ్య గారి మీల్ ప్లేటు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.